Hi friends, welcome to Palnadu kitchens. నేను ఇప్పుడు ఒక మంచి గోంగూర చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం స్టవ్ మీద బాండి పెట్టి ఒక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, నేనైతే రెండు చిన్న కట్టల గోంగూర శుభ్రంగా కడిగి వాష్ చేసుకొని దీన్ని మనం ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇది బాగా మెత్తగా ఉడికిపోయిందండి. స్పూన్తో అలా అలా స్మాష్ చేస్తే సరిపోయిద్ది, మిక్సీలో ఏమి వేయక్కర్లేదండి. ఇప్పుడు అది తీసి పక్కన పెట్టుకొని అదే బా అదే బాండీలో ఇంకొంచెం మరింత ఆయిల్ వేసుకొని మనం మసాలా దినుసులు వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలక్కాయ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయలు నేను కొంచెం రెండు ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడే ఫ్రెష్గా దంచుకున్న ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే రెండు టమాటాలు తీసుకుంటున్నాను. రెండు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడితే టమాటాలు బాగా మెత్తబడి మగ్గిపోతాయండి. ఇప్పుడు నేను ఒక అర కేజీ చికెన్ తీసుకుంటున్నాను. చికెన్ని శుభ్రంగా ఉప్పు నీటిలో కడిగేసి మనం దీంట్లో వేసుకున్న తర్వాత సరిపడినంత ఉప్పు, పసుపు వేసుకోవాలి. మనం ఇందాక కొంచెం పసుపు వేసుకున్నాం టమాటాలకి, ఉల్లిపాయలకి. అలాగే ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. ఎందుకంటే చికెన్లోంచి వాటర్ అంతా వచ్చేసింది. మనం మూత పెట్టుకోవడం వల్ల చికెన్ బాగా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం దీంట్లో కొంచెం మనం తినే అంత స్పైసీగా కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అవన్నీ వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ మనమైతే మూత పెట్టుకుందామండి. చికెన్ కొంచెం సేపు ఇంకొక పది నిమిషాలు ఉడకాలండి. చికెన్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం చికెన్ ఉడికింది అనుకున్న తర్వాత మనం ముందే ప్రిపేర్ చేసుకున్నాం కదా గోంగూర పేస్ట్, దాన్ని వేసుకోవాలి. గోంగూరని మనం ఉడికించుకొని గరిటెతో బాగా కలుపుకొని వేసుకోవాలి. లేదంటే మీకు ఇష్టమైతే మిక్సీలోనైనా వేసుకోవచ్చండి. మిక్సీలో వేసుకోకపోయినా పర్వాలేదండి. గోంగూర మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్ బాగా ఉడికిన తర్వాత మనం పేస్ట్ గోంగూర పేస్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లాస్ట్లో చికెన్ గరం మసాలా వేసాను. ఈ పేస్ట్ని బాగా చికెన్లో కలిసిపోయేటట్లు బాగా కలుపుకొని ఉప్పు కారం ఒకసారి చూసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఎందుకంటే గోంగూర అంతా చికెన్కి పట్టాలి కదా. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి తేలింది. గోంగూర చికెన్ రెడీ అయిపోయిందండి. ఇది రైస్లో కానీ, చపాతీల్లో కానీ, పూరీలో కానీ చాలా బాగుంటుంది. నేనైతే పూరీ చేశానండి. పూరీలోకి గోంగూర చికెన్ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను మీకు చూపిస్తానండి పూరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియో.